యక్షగానంలో తను స్త్రీ కాబట్టి తమకే ప్రత్యేకమైనటువంటి కొన్ని అంశాలను ఆవిడ అందులో చెప్పడం జరిగింది. ఉదాహరణకి లాలి పాటలు రాయడం, అలాగే పని పాటలకు సంబంధించినవి, శోభనంగది పాటలు, ఇటువంటి మేలుకొలు పాటలు, అంటే స్త్రీలకి సంబంధించినటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి వాళ్ళు పాడుకునేటువంటి పాటలని కూడా ఆవిడ అంటే మామూలు స్థానీయమైన జీవితాన్ని, స్త్రీలకే ప్రత్యేకమైన జీవితాన్ని ఆ యక్షగానంలో ఆవిడ చూపించేటువంటి ప్రయత్నం మనకి చేశారు. అట్లాగే అక్క మహాదేవి గురించి మనకి పాల్కురికి సోమనాథుడు ఒక మాట చెప్తాడు. ఆవిడ పురుష విరక్త అని చెప్పి చెప్తాడు. అంటే పురుష పురుషుడి పట్ల విరక్తులై ఉండడము, అట్లా విరక్తులై ఉండేటువంటి అవకాశం లేని కాలంలో ఆవిడ పురుష విరక్తగా ఉండడం అంటే అది చాలా పెద్ద విప్లవం. అంటే దానిని అర్థం చేసుకోవడం, అక్క మహా అక్క మహాదేవి యొక్క పురుష విరక్త స్వభావాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నటువంటి బాలపాపాంబ, దాని వెనుక ఆవిడ కూడా అటువంటి తాత్విక చింతన కలిగినటువంటి మనిషి కాబట్టి అక్క మహాదేవితో ఆవిడ చాలా ఐడెంటిఫై అవుతుంది. ఐడెంటిఫై అయి చేసినటువంటి ఈ యక్షగానం.